Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు తెలుగు సరదా సరికొత్త పొడుపు కథలు. మొదటి పొడుపు కథ. అంగట్లో కొంటారు, ముందర పెట్టుకుని ఏడుస్తారు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఉల్లిపాయ. రెండవ పొడుపు కథ. అన్నేసి చూడు, నన్నేసి చూడు అన్నది ఎవరు? ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఉప్పు. మూడవ పొడుపు కథ. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఊరంతా వ్యాపకమే. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కుక్క. నాలుగవ పొడుపు కథ. ఆకారం పుష్టి, నైవేద్యం నష్టి. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం పుచ్చకాయ. ఐదవ పొడుపు కథ. ఆకు పుల్లన, కాయ చెప్పన. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం శనగకాయ. ఆరవ పొడుపు కథ. ఆకులేని చెట్టు గలగలమంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం సంత.
ఏడవ పొడుపు కథ. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం చల్లకవ్వం. ఎనిమిదవ పొడుపు కథ. అగ్గి మీద గుగ్గిలం, అటు ఇటు తప్పితే అరక్షణం. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం అప్పడం. తొమ్మిదవ పొడుపు కథ. ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసి అన్నం తిన్నారు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కరివేపాకు. 10వ పొడుపు కథ. ఆకులు లేకుండా ప్రాకెడు తీగ. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కరెంటు తీగ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.